మన హిందూ సాంప్రదాయ పండుగలు ముఖ్యంగా మూడు అంశాలపై ఆధారపడతాయి. భౌతికమైన, ఆధ్యాత్మికమైన, సమాజ హితవుగా ప్రతి పండుగ నిర్వహణ ఉంటుంది. దీపావళి మరుసటి నుంచి కార్తీక మాసం మొదలవుతుంది. దీపావళి పర్వదినం సమస్త సనాతన ధర్మాన్ని పాటించే వారికి ఒక ముఖ్యమైన పండుగ. అనేక కథలు, పౌరాణిక గాథలు, వీరోచిత పోరాటాన్ని గుర్తు తెచ్చుకునే శుభదినం నేడు. దీపాలు వెలిగించి జ్ఞాన మార్గంలో నడవాలని దీపావళి పండుగలోని అంతరార్థం. దీపపు వెలుగు చీకటిని పాలద్రోలుతుంది. చీకటిలో ఉన్నప్పుడు పామేదో కర్రేదో తెలియదు. చీకటిలో అది కాలికి తట్టుకుని ఎంతో భయపడతాం. ఒక్కసారి కాంతిని వెలిగించి చూసి అది కర్రా అని తెలుసుకుంటే భయం పోతుంది. మనలో ఉండే అజ్ఞానాన్ని పాలద్రోలి జ్ఞానమనే వెలుగుని మన జీవితాల్లోకి ఆహ్వానించాలనేదే దీపావళి పండుగ సారాంశం. మన హిందూ సాంప్రదాయ పండుగలు ముఖ్యంగా మూడు అంశాలపై ఆధారపడతాయి. భౌతికమైన, ఆధ్యాత్మికమైన, సమాజ హితవుగా ప్రతి పండుగ నిర్వహణ ఉంటుంది. దీపావళి మరుసటి నుంచి కార్తీక మాసం మొదలవుతుంది. చలికాలం ఎక్కువగా ఉండే సమయం ఇది. ఆస్తమా, అలర్జీలు, వైరల్ జ్వరాలు ప్రబలే రోజులివి. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండేందుకు రోగనిరోధక వ్యవస్థ స్ట్రాంగ్ అవ్వటానికి దీపాలు దోహదపడతాయి. ఆవు నెయ్యి, నువ్వులు, వేరుశనగ, ఆముదం ఇతర నూనెలతో వెలిగించే దీపం వలన ఆ నూనె అగ్నితో చర్య జరిపి ఆరోగ్యకరమైన వాయువులని గాలిలోకి విడుదల చేస్తాయి. దీంతో దీపాలు పెట్టిన స్థలంలో మానసిక ప్రశాంతత, ఇమ్యూనిటీ పవర్ పెరిగే అవకాశం ఉంది. ఇందువల్ల చలికాలంలో ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి.